ఉన్నారు. కావున వీరికి సంబంధించిన వారు ఎవరైనా సరే వచ్చి వారిని తీసుకెళ్లవలసిందిగా మనవి చేస్తున్నాము. జై సమ్మక్క సారలమ్మ తల్లికి జై. భక్త మహాశయుల విజ్ఞప్తి, భక్తులు అమ్మవార్లకు సమర్పించినటువంటి కానుకలు అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉండిలను సమర్పించుకుంటూ అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ ముందు జరగాలి. జేబు దొంగలు ఉంటారు. కావున తమ తమ విలువైన వస్తువులను, ఆభరణములను భద్రపరచుకోవలసిందిగా మనం చేస్తున్నాము. అమ్మవార్లను దర్శనం చేసుకున్నకు వచ్చిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. అమ్మవార్లకు అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ కి సహకరించండి. వాలంటీర్స్ వారి ప్రసాదం ఇస్తే వారు వెళ్తారు కదయ్యా, ప్రసాదం ఇచ్చుకుంటూ ముందుకు పంపించండి. భక్తులను ప్రసాదం ఇచ్చుకుంటూ ముందుకు పంపించండి.